ఏ పార్టీ కార్యకర్తలకైనా వాళ్ళ పార్టీయే అధికారంలోకి రావాలని, వాళ్ళ నాయకుడే ముఖ్యమంత్రి కావాలని ఆశ ఉంటుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు జగన్మోహన్ రెడ్డి గారే సీఎంగా ఉండాలని ఉంటుంది. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉండాలని ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు షర్మిలారెడ్డి గారు సీఎంగా ఉండాలని ఉంటుంది. బీఆర్ఎస్ కార్యకర్తలకు కేసీఆర్ గారు సీఎంగా ఉండాలని ఉంటుంది. ఒక్క జనసేన పార్టీ కార్యకర్తలకు మాత్రమే పవన్ కళ్యాణ్ గారు సీఎంగా ఉండాలని ఆశ ఉండదు. ఒక్క పవన్ కళ్యాణ్ గారికి మాత్రమే తన పార్టీ అధికారంలోనికి రావాలని కోరుకుంటుంది. పదిహేను సంవత్సరాల పాటు చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా ఉండాలని ఆశపడే ఒకే ఒక్క పార్టీ, ఒకే ఒక్క నాయకుడు, ఈ ఘనత ఎవరికైనా దక్కుతుంది అంటే జనసేన పార్టీకి, ఆ పార్టీ నాయకుడికి మాత్రమే దక్కుతుంది. పొలాల్లో పనిచేసే కూలీలను మీరు చూసుంటారు, పరిశ్రమల్లోనో ఇండస్ట్రీల్లోనో పనిచేసే కూలీలను మీరు చూసుంటారు, రోడ్ల పక్కన పనిచేసే కూలీలను మీరు చూసుంటారు. రాజకీయాల్లో అధికారం కోసం జెండాలు పట్టుకుని పనిచేసే కూలీలను మీరు చూడాలి అనుకుంటే పాపం జనసేన పార్టీ కార్యకర్తలను చూడండి. నిన్నగాక మొన్న ఆంధ్రాలో ఏదో బహిరంగ సభ జరుగుతూ ఉంది. జన సైనికులు సంతోషంగా వాళ్ళ జెండాలను పైకి లేపితే తెలుగుదేశం పార్టీ నాయకులు వేదిక మీద చంద్రబాబు నాయుడు గారు మాట్లాడడానికి వస్తున్నారు, మర్యాదగా మీ జెండాలు కిందకి దింపండి అన్నారు. అప్పటికీ జన సైనికులు ఆ జెండాలు కిందకి దింపకపోతే పవన్ కళ్యాణ్ గారే లేచి నిలబడి, పెద్ద ఆయన చంద్రబాబు గారు మాట్లాడడానికి వస్తున్నారు, దయచేసి మన జెండాలన్నింటినీ కిందకి దించండి అన్నారు. ఎవరైనా వాళ్ళ పార్టీ జెండాలు రెపరెపలాడాలి అనుకుంటారు. ఒక్క పవన్ కళ్యాణ్ గారు మాత్రమే బ్రతికినంతకాలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ ముందు మన జెండా కూలీగా ఎగిరితే చాలు అనుకుంటాడు. వాస్తవమో కాదో మీరే ఆలోచించండి.